Political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, JUBLIHILLS ఉప ఎన్నికకు BJP అభ్యర్థిని ఖరారు చేసిండ్రు. లంకెల దీపక్ రెడ్డి నామినేషన్ వేసిండు. ఈ దెబ్బతో ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ గెలుపుకు లైన్ క్లియర్ అయింది అని చెప్పేసి సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. మరి అది వాస్తవమా కాదా అంటే BJP వీకర్ క్యాండిడేట్ని పెడితే బీఆర్ఎస్ గెలిచే అవకాశాలు ఉంటాయని 99.9% సర్వేలు చెప్తా ఉన్నాయి. సో నిన్నటి రోజున నేను కూడా జూబ్లీహిల్స్లో SURVEY స్టార్ట్ చేసిన. సో మరి ఆ SURVEY వివరాలు ఏందనేది ఫస్ట్ మొట్టమొదటిగా SURVEY వివరాలు చూద్దాం. అండ్ ఈ వార్తలో మిత్రులారా మనం ఇవన్నీ చూడాలి. వెంటిలేటర్పై తెలంగాణ BJP, మరి వెంటిలేటర్ పైన తెలంగాణ BJP ఉన్నదా లేదా? ఎట్టకేలకు జూబ్లీహిల్స్కు BJP అభ్యర్థి ఖరారు, బీఆర్ఎస్ గెలుపుకు లైన్ క్లియర్. అంటే ఈ లంకెల దీపక్ రెడ్డిని అభ్యర్థిగా ఎన్నుకున్న తర్వాత బీఆర్ఎస్కు లైన్ క్లియర్ అయినట్టేనా? నెక్స్ట్ సోషల్ మీడియాలో రెచ్చిపోతున్న BJP, అంటే సోషల్ మీడియాలో BJP కార్యకర్తలు రెచ్చిపోతానంటే ఎవరి మీదనో కాదు, BJP రాష్ట్ర నాయకత్వం మీద రెచ్చిపోతారు. ఇక ఇష్టం వచ్చినట్టు పెడతారు. ఇక వాళ్ళ పెట్టుడు ఏ విధంగా ఉన్నది అనేది మీకు ఇప్పుడు నేను వార్త చూపిస్తాను మిత్రులారా. ఏదైనా ప్రతిదీ సాక్ష్యాలతో సహా, ప్రతిదీ ఎవిడెన్స్తో సహా, ప్రూఫ్స్తో సహా మీకు మేము ముంగడ పెడతా. BJP కి శనిగ్రహాలు వీళ్ళే. అంటే ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కార్యకర్తలు పెట్టే మెసేజ్లు మాత్రమే. సో అవన్నీ శనిగ్రహాలు మరి ఎవరెవరు అనేది కూడా ఈ వీడియోలో చెప్తా. కాక రేపుతున్న PUPPALA SURVEY. సో మనం చేసిన SURVEY ఇది 100కు 100% నిజం కాబోతా ఉన్నది. సో ఆ SURVEY ఏంటిది అనేది కూడా చూద్దాం. మొట్టమొదటిగా ఆ SURVEY చూద్దాం మిత్రులారా. ఇది మనం చేసిన SURVEY. సో ఇది మన కంపెనీ నుంచి వెళ్ళి మనం చేసిన survey. So Jubilee Hills by election survey date 15/10/2025. నిన్నటికి SURVEY చేసినాం మనం. సో నిన్నటికి చేసిన మనం SURVEY లో సో ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ టోటల్గా బీఆర్ఎస్ నుంచి వెళ్ళి సునీత మాగంటి గోపీనాథ్ సతీమణి మాగంటి గోపీనాథ్ చనిపోయిన తర్వాత వచ్చిన ఎన్నిక కాబట్టి ఆవిడ అతని భార్యకే ఇచ్చిండ్రు. సో వాళ్ళ భార్య బీఆర్ఎస్ నుంచి వెళ్ళి ఉన్నది. BJP నుంచి వెళ్ళి లంకెల దీపక్ రెడ్డికి ఇచ్చిండ్రు. కాంగ్రెస్ నుంచి వెళ్ళి నవీన్ యాదవ్ బీసీ క్యాండిడేట్. అంటే ఇక్కడ బీసీ ఈక్వేషన్ వర్కౌట్ అవుతుందా లేదా అనేది ఇచ్చిండు. సో మనం చేసిన SURVEY లో ఎన్ని రకాల సర్వేలు చేసినామంటే చదువుకున్న వాళ్ళని SURVEY చేసినాం, ఉద్యోగస్తులను, సెలబ్రిటీలను SURVEY చేసినాం, మైనార్టీలను, ముఖ్యంగా ముస్లిం మైనార్టీలను SURVEY చేసినాం. సో ఇందులో ముస్లింకు సంబంధించిన మైనార్టీలను SURVEY చేస్తే ఏమొచ్చినాయి అనే వివరాలు ఒకసారి మనం చూద్దాం. సో ముఖ్యంగా ఏంటంటే టోటల్గా దాదాపు 1100 1200 మంది SURVEY లో పాల్గొన్నారు. టోటల్గా SURVEY చేసినాం, 1100 1200 శాంపిల్స్ని తీసుకున్నాం. సో ఈ 1100 1200 శాంపిల్స్లో బీఆర్ఎస్ సునీతనే గెలుస్తుంది అని చెప్పేసి 672 మంది ఓటేయడం జరిగింది. సో ఇది లైవ్ SURVEY. జూబ్లీహిల్స్లో ఉదయం 9:30 నుండి రాత్రి 10-11 వరకు చేసిన SURVEY లో వచ్చిన ఓట్లు ఇవి. సో అలాగే కాంగ్రెస్ నవీన్ యాదవ్కు 417 ఓట్లు వచ్చినాయి.
నెక్స్ట్ లంకెల దీపక్ రెడ్డికి 77 వచ్చినాయి. సో ఇది పర్సంటేజ్ వైజ్గా కనుక మనం తీసుకుంటే మిత్రులారా, ఒకసారి ఈ పర్సంటేజ్ వైజ్గా చూద్దాం మనం. సో ఈ పర్సంటేజ్ వైజ్గా కూడా ఇక్కడ ఈ యొక్క పింక్ కలర్, ఇది ఈ పింక్ కలర్ ఇదంతా కూడా బీఆర్ఎస్ సునీతకు సంబంధించి. సో 57.6% మంది, అంటే సగానికి పైగా మంది కూడా బీఆర్ఎస్ఏ గెలుస్తుంది అని చెప్పేసి ఓటేసారు. సో ఇందులో ముఖ్యంగా ఏంటంటే మైనార్టీలు ముస్లిమ్స్ కూడా కాంగ్రెస్ కంటే ఎక్కువ బీఆర్ఎస్ వైపే మొగ్గు చూపారు. కారణం ఏం చెప్తా ఉన్నారంటే అమలు కాని హామీలు, కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయిందంటారు. డైరెక్ట్ ఒక మాట చెప్తున్నారు మిత్రులారా, కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయింది, రేవంత్ రెడ్డికి ఎన్నికతోని కనుక బుద్ధి చెప్తే ఖచ్చితంగా హామీలు నెరవేరుస్తారు, ఈ ఎన్నికకు బుద్ధి చెప్పకపోతే రేవంత్ రెడ్డి ఇట్లనే విర్రవీగుతాడు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్తే ఇప్పుడు దిగొచ్చింది, అట్లనే రేవంత్ రెడ్డి కూడా దిగస్తాడు అనే ఉద్దేశంతో ఖచ్చితంగా మళ్ళీ ఈసారి బీఆర్ఎస్కే పట. మరి బీఆర్ఎస్కి ఎందుకు వేస్తున్నారు, BJP కి ఎందుకు వేయరని అడిగినారు ప్రశ్నలు. అడిగితే ఏం చెప్పారంటే BJP కి గట్టి క్యాండిడేట్ను పెట్టలేదు, BJP బీఆర్ఎస్ ఒక్కటే అని చెప్తా ఉన్నారు. మరి వాస్తవానికి మిత్రులారా మీ అందరిని అడుగుతున్నా, ఇప్పుడు ఈ యొక్క క్యాండిడేట్ను బట్టి BJP బీఆర్ఎస్ ఒక్కటే అని కొంతమంది సోషల్ మీడియాలో BJP కార్యకర్తలే ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి ఇది వాస్తవమా కాదా ఒక్కసారి కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీరు ఈ యొక్క అంశం పట్ల కామెంట్ చేయండి. మీ కామెంట్తోనే నా నెక్స్ట్ వార్త ఉంటుంది మిత్రులారా. సో నెక్స్ట్ నవీన్ యాదవ్కు. సో నవీన్ యాదవ్ విషయంలో ఓటేసిన వాళ్ళు 35.8% మంది ఓటేసిండ్రు. సో మరి 35.8% మంది ఓటేసిన దాంట్లో బీసీలను ఎక్కువ అడిగినాం మేము ప్రశ్నలు. బీసీ ఓటర్లను మరి మీరు బీసీకి వేస్తారంటే బీసీలకు అన్యాయం చేసింది రేవంత్ రెడ్డి. రాజ్యాంగబద్ధంగా రావాల్సిన రిజర్వేషన్లను మభ్యపెట్టి ఒక జీవో తీసి కావలసుకొని బీసీలను తప్పుదోవ పట్టించిండు. కాబట్టి బీసీ ఓట్లు అనేటి ఈయనకంటే వాడే నయం, బీఆర్ఎస్ ఓడే నయం, ఈయనకంటే కేసీఆర్ అంటోడే నయం అని కేసీఆర్కే బీసీ ఓటర్లు మొగ్గు చూపిర్రు. సో ఆ రకంగా బీఆర్ఎస్ సునీతకు 57.6%. మేము అడిగినాం, సునీత మరి రేపు పొద్దున ఉంటుందా ఉండదా, దుబ్బాకలో అయిన పరిస్థితి అవుతుందా, దుబ్బాకలో కూడా ఆయన చనిపోతే వాళ్ళ భార్యకి ఇచ్చిన అటువంటి పరిస్థితి అవుతుందా అని కూడా అడిగినాం. ఏమన్నా కానీ ఈ ఓటు సునీతకు కాదు, ఈ ఓటు మాగంటి గోపీనాథ్కు, ఈ ఓటు కేసీఆర్కు, ఈ ఓటు కేటీఆర్కు, ఈ ఓటు హరీష్ రావుకు అని చెప్తా ఉన్నారు. సో చాలామంది అనొచ్చు వీడు డబ్బులు తీసుకొని SURVEY చేసిండు, వీడు బీఆర్ఎస్ కోసం SURVEY చేసిండు అనొచ్చు. వాస్తవానికి మిత్రులారా నా ఓటు మోడీకే, ఏ ఒక్క పనికి మాలిలో నిలబడ్డా నా ఓటు BJP కే ఎత్తా, అందులో నో డౌట్. నేను క్లియర్గా చెప్తా ఉన్నా, నాది రైట్ వింగ్ ఛానలే కరెక్ట్ చెప్తా ఉన్నా, అందులో ఎవ్వరు డౌట్ పడాల్సిన అవసరం లేదు. కానీ అక్కడ గ్రౌండ్లో ఉన్న రిపోర్ట్ చెప్తున్నా, ఈ రిపోర్ట్తోనన్నా కొంచెం బుద్ధి తెచ్చుకోవాలి. మరి ఇంకా జాకీలు పెట్టి హైడ్రాలిక్ యంత్రాలు పెట్టి లేపద్దు, ఎవరిని పడితే వాడిని లేపితే ఏమైందంటే BJP పరిస్థితి ఎట్లుందంటే 6.6% ఓట్లు వచ్చినాయి. ఎంత అన్యాయం అండి. గతంలో మనం SURVEY చేసినాం, కొంపెల్లి మాధవిలతను పెడితే ఎక్కువచ్చు, ఖచ్చితంగా కొంపెల్లి మాధవలత కనుక టికెట్ ఇస్తే ఈ పర్సంటేజ్ పెరుగు, ఆమె గెలుస్తుందా ఓడిపోతుందా తర్వాత సంగతి, పర్సంటేజ్ పెరుగుతుంది. రేపు పొద్దున రిజల్ట్స్ ఇవే రాబోతున్నాయి. సో ఈ SURVEY ని బట్టి మనకు క్లియర్ అయింది ఏంటంటే ఖచ్చితంగా అక్కడ బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉన్నది. కారణం కాంగ్రెస్ మీద ఉన్న వ్యతిరేకత, కారణం BJP అనేది ప్రత్యామ్నాయం అనేది ప్రజలు అనుకుంటలేరు. ఇవన్నీ కూడా కారణాలు ఉన్నాయి. మైనార్టీ ఓట్లు కూడా కాంగ్రెస్ కంటే ఎక్కువ కూడా ముస్లిం ఓట్లు బీఆర్ఎస్ వైపే చూస్తారనేది కూడా మన SURVEY చెప్పింది మిత్రులారా. సో ఈ SURVEY ప్రకారము JUBLIHILLS ఉప ఎన్నికలో ఖచ్చితంగా బీఆర్ఎస్ గెలిచే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. నేను క్లియర్గా దాదాపు 1200 శాంపిల్స్ చేసిన SURVEY, ఆ వివరాలు నేను మీకు ఇచ్చిన మిత్రులారా. సో ప్రతి ఒక్కరి యొక్క SURVEY పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోను లైక్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేస్తే చాలామందికి షేర్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. మిత్రులారా, ఇక మరొక వార్త, ఇది SURVEY. ఈ SURVEY పక్కా పెడితే ఇక్కడ ఒక చిన్న ఇష్యూ ఏంటంటే మిత్రులారా, BJP మీద దుమ్మెత్తిపోతారు. తెలంగాణలో BJP వెంటిలేటర్ మీద ఉందంటారు. వాస్తవానికి వెంటిలేటర్ మీద ఉన్నదా లేదా? ఇక్కడ ఉన్న ఈ SURVEY ని బట్టి చూస్తే కూడా తెలంగాణలో BJP వెంటిలేటర్ మీదనే ఉన్నది. కనీసం మర్యాదకరమైన ఓట్లు తెచ్చుకునే పరిస్థితుల్లో కూడా లేదు. కేవలం జోకెటోళ్లకు మాత్రమే టిక్కెట్లు ఇస్తారు, జోకెటోళ్లకు మాత్రమే పదవులు ఇస్తారని చెప్పేసి చాలామంది BJP కార్యకర్తలు సోషల్ మీడియాలో BJP మీద దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు మిత్రులారా. సో చూస్తేనో మోడీ గ్రేట్, మోడీ తోపు, మోడీ దేవుడు అంటారు. కానీ పరిస్థితి మాత్రం ఇక్కడ తెలంగాణలో దానికి భిన్నంగా ఉన్నది. ఇక్కడ తెలంగాణలో పరిస్థితి మరి ఎందుకు తెలంగాణలో అవకాశం ఉన్నది, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నది, మరి ఎందుకు రాలేదు అనే దాని మీద కూడా చాలామంది ఓటర్లు, BJP కార్యకర్తలు ఈ SURVEY లో చెప్పిన కొన్ని విషయాలు, అలాగే సోషల్ మీడియాలో ఏ విధంగా పెడతారనేది ఒకసారి చూద్దాం. సో మిత్రులారా, సోషల్ మీడియాలో కిషన్ రెడ్డిని పూర్తి బాధ్యత కిషన్ రెడ్డిదే, JUBLIHILLS ఎన్నిక గెలిపించాల్సిన బాధ్యత కిషన్ రెడ్డిదే. KISHAN REDDY చేయబట్టే భ్రష్టు పడుతుందని కామెంట్స్ పెడతాను అని చెప్పేసి నేను ఒక వార్త పెట్టిన. సో ఆ వార్తకు షాక్ అయ్యే కామెంట్స్ వచ్చినాయి మిత్రులారా. వాస్తవానికి ఇప్పటి వరకు ఏ వీడియోకు రాని కామెంట్స్ ఆ వీడియోకి వచ్చినాయి. ఓన్లీ 1.5 డే అవుతుంది మిత్రులారా నేను ఆ వీడియో పెట్టి 1100కు పైన 1200 మంది కామెంట్ చేసారు. ఒక్కొక్క కామెంట్కు 200 మంది మళ్ళీ లైకులు కొట్టారు. అంటే దాదాపు 5,000 6,000 దాటుతాయి ఈ కామెంట్స్ చూసుకుంటా పోతే. సో ఇంతమంది BJP కార్యకర్తలు కిషన్ రెడ్డిని వద్దనుకుంటారు. మరి అటువంటిప్పుడు కిషన్ రెడ్డికి గవర్నర్ పదవో అదో ఇదో ఇచ్చి ఎల్లగొడితే తప్పేముందని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా మిత్రులారా. సో ముఖ్యంగా ఏంటంటే నేను పెట్టిన టైటిల్ పెట్టిన మిత్రులారా. సో ఆ టైటిల్లో ఏమున్నదంటే భారతీయ జనతా పార్టీలో KISHAN REDDY ఉన్నంతకాలం BJP రాదని చెప్పేసి చాలామంది BJP కార్యకర్తలు సోషల్ మీడియాలో కామెంట్లు పెడతారు అని చెప్పేసి ఒక వార్త పెట్టిన మిత్రులారా. సో ఈ వార్తకు ఎన్నడూ రాని కామెంట్స్ వచ్చినాయి.
99.9% కంటే ఎక్కువ కూడా కామెంట్లు KISHAN REDDY అనేటైననే ఈ యొక్క పార్టీకి పెట్టిన దరిద్రం అని చెప్పేసి క్లియర్గా కామెంట్ పెడతారు. మరి అసోంటి మంత్రిని కేంద్ర మంత్రిని చేసిండు, అసోంటి మనిషిని కేంద్ర మంత్రి చేసిండు. మరి భారతీయ జనతా పార్టీలో నిజంగా ఈయన భారతీయ జనతా పార్టీకి పట్టిన దరిద్రమేనా కాదనేది కూడా మనం చర్చించాల్సిన అవసరం ఉన్నది. ఒక్కసారి కామెంట్లు చూద్దాం మిత్రులారా, ఆ కామెంట్లు ఏమొచ్చినాయి. సో మొత్తానికైతే ఈ వీడియోకు 1.7K అంటే దాదాపు 1700కు పైగా లైకులు వచ్చినాయి. అలాగే 1165 కామెంట్లు వచ్చినాయి మిత్రులారా. సో ఈ 1165 కామెంట్లో ఒక్కసారి మనం చూసినట్టయితే 100% నిజం KISHAN REDDY ఉంటే BJP అధికారంలోకి రాదని ఒక మొట్టమొదటి కామెంట్ వచ్చింది. సో ఈ కామెంట్లో 295 మంది ఈ కామెంట్కే లైక్ చేసిండ్రు. అంటే దాదాపు 296 మంది కూడా KISHAN REDDY ఉంటేనే నచ్చుదని అన్నారు. ఇక్కడికి అయిపోయింది. KISHAN REDDY ఉన్నంత కాలం తెలంగాణలో BJP రాదు, ఇది 100% కరెక్ట్. పుప్పాలన్నా నువ్వు సూపర్ అన్నారు. నేను చెప్పలే మిత్రులారా, పుప్పాలన్నా సూపర్ అంటారు, పుప్పాలన్నా సూపర్ కాదు, మీరు BJP కార్యకర్తలు సూపర్, కమలనాథులు సూపర్, కమలం పువ్వు నాయకులు సూపర్, ఆర్ఎస్ఎస్ సూపర్, హిందూ ధర్మాన్ని మోసేటోళ్ళందరూ సూపర్ మిత్రులారా. మీరు చెప్పేదే నేను వార్తలు పెడతా ఉన్నా, నేను ప్రత్యేకంగా కల్పించి పెట్టిన వార్తలు ఏం లేవు, మీరు అందరూ సూపరే. సో దీన్ని కూడా కరెక్ట్ అని ఇంకో 265 మంది, అంటే ఇట్లా చెప్పుకుంటా పోతే మిత్రులారా 10,000 మంది కార్యకర్తలు ఈ యొక్క వీడియో అనేది ఒక సెన్సేషనల్ వార్త అయిపోయింది. 10,000 మంది ఇక్కడ చూడండి, 100% నిజం, శకుని రెడ్డి తెలంగాణ BJP పట్టిన దరిద్రం అని కూడా పెట్టిండు మిత్రులారా. శకుని రెడ్డి అట, KISHAN REDDY కాదు, శకుని రెడ్డి అని పెట్టిర్రు. దానికి 240 మంది లైకులు చేసిర్రు. జిత్తుల మారి నక్క KISHAN REDDY అని పెట్టిర్రు, 61 మంది లైక్ చేసిర్రు. 100% కరెక్ట్, KISHAN REDDY గారు ఉన్నంతకాలం BJP పవర్లకు రాదని పెట్టారు. మరి వాస్తవానికి భారతీయ జనతా పార్టీ, తెలంగాణ భారతీయ జనతా పార్టీకి పట్టిన శనిగ్రహం నంబర్ 1 KISHAN REDDY కాదా? ఖచ్చితంగా మీరు మరొకసారి కామెంట్ బాక్స్లో రాయండి మిత్రులారా. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాస్తే నా యొక్క నెక్స్ట్ వీడియో మీకోసం ఉంటుంది. భారతీయ జనతా పార్టీ అధికారంలో పోయేంత వరకు నా వీడియోలు ముందు పోతూనే ఉంటాయి. నన్ను ఆపటోడు లేడు. ఏ పదవిలో ఉన్న కేంద్ర మంత్రి అయినా ఎవరైనా నన్ను ఆపే వ్యక్తులు ఎవరు లేరు మిత్రులారా. మీకోసం ఖచ్చితంగా నేను పనిచేస్తా, సనాతన ధర్మం కోసం పనిచేస్తా, హిందూ ధర్మం కోసం పనిచేస్తా, భారతీయ జనతా పార్టీ కోసం పనిచేస్తా. పదవులకు ఆశపడి హైడ్రాలిక్ యంత్రాలతో ఎవరిని పడితే వాడిని లేపాలంటే నాతో కాదు మిత్రులారా. నా ఒంట్లో ఉన్నది నిజమైన రక్తమే, ఎవని జోకాల్సిన అవసరం లేదు, ఎవరికి హైడ్రాలిక్ యంత్రాలు పెట్టాల్సిన అవసరము కర్మ నాకు పట్టలేదు మిత్రులారా. సో మిత్రులారా చూడండి ఎన్ని కామెంట్లు. ఈ దీనికి 89 మంది 100% KISHAN REDDY గారు ఉన్నంత కాలం BJP లో పవర్ రాదు. తెలంగాణ రాష్ట్రంలో BJP ఎదగకుండా చేస్తున్నది KISHAN REDDY గారు, 58 మంది లైక్ చేశారు. KISHAN REDDY పనికి మాలిన రాజకీయ నాయకుడు 151 మంది. అంటే ఇందులో నో డౌట్, అంటే కిషన్ రెడ్డికి తెలంగాణలో కనీసము తెలంగాణలో కిషన్ రెడ్డికి సికింద్రాబాద్ నియోజకవర్గంలో ఉన్న పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న 7 నియోజకవర్గాల నుంచి కనీసం పట్టుమని 10 మంది కూడా ఆయనకు పాజిటివ్గా ఒక్కడు కూడా కామెంట్ పెట్టలేదంటే ఈ యొక్క వార్తను బట్టి మీకు తెలిసేది ఏంటిది? KISHAN REDDY శనిగ్రహమా కాదా? ఇవాళ లంకెల దీపక్ రెడ్డికి ఇచ్చిండు. అందరు ఏమనుకుంటారు మిత్రులారా, లంకెల దీపక్ రెడ్డికి ఇస్తే బీఆర్ఎస్ గెలిచేదందుకే వీకర్ క్యాండిడేట్ను BJP పెట్టింది అని ప్రచారం జరుగుతుందా జరుగుతలేదా, ఇది నిజమా కాదా? ఖచ్చితంగా మీరు కామెంట్ బాక్స్లో రాయండి. ఇవాళ KISHAN REDDY బీఆర్ఎస్కు సపోర్ట్ చేస్తూ ఉన్నాడా, ఇవాళ KISHAN REDDY కాంగ్రెస్కు సపోర్ట్ చేస్తూ ఉన్నాడా అనే డౌట్ అనేది సోషల్ మీడియాలో అందరూ కూడా లేవనెత్తుతూ ఉన్నారు. సో మరి దీనికి సంబంధించి డౌట్ను క్లారిఫై చేయాల్సిన పూర్తి బాధ్యత జర్నలిస్టులమైన మన పైన ఉన్నది. యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని శాటిలైట్ ఛానల్ పెట్టుకున్న ప్రతి ఒక్కరి మీద ఉన్నది. కాబట్టి నా వంతు ధర్మంగా నేను ప్రశ్నిస్తూ ఉన్నా, KISHAN REDDY బీఆర్ఎస్కు సపోర్ట్ చేస్తాడా, KISHAN REDDY బీఆర్ఎస్ క్యాండిడేట్కు సపోర్ట్ చేస్తాడా, KISHAN REDDY రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేస్తూ ఉన్నాడా, KISHAN REDDY రేవంత్ రెడ్డి క్యాండిడేట్కు సపోర్ట్ చేస్తూ ఉన్నాడా, KISHAN REDDY వీకర్ క్యాండిడేట్ని ఎందుకు పెట్టుకున్నాడు, అసలు లంకెల దీపక్ రెడ్డికి డిపాజిట్ వస్తుందా రాదా అనే అంశాలు ఖచ్చితంగా మీరు కామెంట్ బాక్స్లో రాయండి మిత్రులారా. సో మిత్రులారా, ఇదంతా కూడా నేను సొంతంగా సొంత కవిత్వం నేను మాట్లాడతలేను. ఇదంతా కూడా కంప్లీట్గా సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉన్నది. జాకీలు పెట్టడం నాతోని కాదు మిత్రులారా. మిత్రులారా, చాలామంది ఇంకా సోషల్ మీడియా వ్యాప్తంగా పోతే చాలామంది ఇంకొక మాట చెప్పారు. మరి ఎట్లా BJP గెలవాలంటే ఏం చేయాలనేది కూడా జరిగింది మిత్రులారా. ఏ విధంగా గెలవాలంటే, BJP ఎందుకు గెలవాలంటే క్లియర్గా అక్కడ వచ్చిన మనకు అక్కడ వచ్చిన రిప్లై ఏంటిది అనేది మీ ముందు ఉంచుతున్నా మిత్రులారా. సో మిత్రులారా, number 1 point Bandi Sanjay, number 2 point Etela, number 3 point Dharmapuri Arvind. ఈ ముగ్గురిట్లల్లా ఏ ఒక్కరిని కూడా అధ్యక్షుని పెట్టినా భారతీయ జనతా పార్టీ TELANGANA లో అధికారంలోకి ఖచ్చితంగా వస్తుంది. ఈరోజు అనౌన్స్ చేసిన జూబ్లీ హిల్స్లో ఈ ముగ్గురు కలిసి కనుక నిర్ణయం తీసుకొని ఒక గట్టి క్యాండిడేట్ని పెడితే జూబ్లీ హిల్స్లో కూడా ఎమ్మెల్యే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఉంటాడని చెప్పేసి కూడా మనకు సోషల్ మీడియాలో కామెంట్ పెట్టిన మిత్రులారా. సో మరి ఈ ముగ్గురు కూడా బీసీలే. ఇవాళ రాజాసింగ్ క్లియర్గా చెప్పిండు, రాజాసింగ్ని అనవసరంగా బయటికి పంపిర్రు. రాజాసింగ్ ఏమన్నాడు మిత్రులారా, క్లియర్గా చెప్పిండు, ఎప్పుడు ఎన్నికలప్పుడే బీసీ ముఖ్యమంత్రి, ఎన్నికల ముందు బీసీ నాయకుడు అధ్యక్షుడు కావద్దా? వాస్తవం కాదా? మరి బీసీ ముఖ్యమంత్రి అన్నప్పుడు బీసీ అధ్యక్షుని చేయాలి. ఈ ముగ్గురిట్లో ఎవరొక్కరిని అధ్యక్షుని చేసినా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ 2028-29లో అధికారంలోకి వస్తుంది కూడా. సో ఇదంతా కూడా నేను మాట్లాడట్లేదు మిత్రులారా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చెవులు కొరుకునేటోళ్ళు నేను వీడియో పెడితే పెట్టిన కామెంట్స్ మిత్రులారా. సోషల్ మీడియాలో చెక్కలు కొడితే కనీసం మేము ధైర్యంగా మాట్లాడలేము ఈ మాట, ఖచ్చితంగా మీరు కామెంట్ అన్న పెట్టాలని పెట్టిరు. నాకు కనీసం ఒక 500 ఫోన్ కాల్స్ వచ్చినాయి మిత్రులారా దీనికి సంబంధించి. మీరు వార్త కరెక్ట్ పెట్టిర్రు. KISHAN REDDY ఒక్కడే కాదు శనిగ్రహం, భారతీయ జనతా పార్టీకి పట్టిన మరొక శనిగ్రహం ఉన్నది. ఆ శనిగ్రహం పేరే లక్ష్మణ్ గారు ఎందుకు ఆయనకు రాజ్యసభ ఇచ్చిర్రో, ఎందుకు ఆయనను ఎంపీకి చేసిర్రో మాకు అర్థం కాదు. కార్పొరేటర్ కూడా గెలిచే పరిస్థితి లక్ష్మణ్కు లేదు. మరి వీళ్ళు కనీసం భారతీయ జనతా పార్టీ మూవ్మెంట్ చేస్తారు, పదవులు అనుభవిస్తారు, హైదరాబాదు ఢిల్లీ తిరుగుతారు తప్పితే వీళ్ళు కింద స్థాయిలో గ్రామ స్థాయిలో ఫీల్డ్ మీద తిరుగుతలేరు. ఏం తిరిగినా ఇక్కడ తిరిగేది బండి సంజయ్ తిరుగుతాండు, ఈటల రాజేందర్ తిరుగుతాడు, ధర్మపురి అరవింద్ తిరుగుతాడు తప్పితే ఎవరు తిరుగుతలేరని చెప్పేసి కూడా చాలామంది నెటిజన్లు సోషల్ మీడియాలో కామెంట్ పెట్టిండ్రు. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పెట్టలేదు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తల ఐడీలు నాకు తెలుసు చాలామంది. ప్రతి ఒక్కరిది ఖచ్చితంగా కాషాయం జెండా పట్టుకొని ఉంటారు, కాషాయం జై శ్రీరామ్ అనే ఉంటుంది, శ్రీరాముని బొమ్మలు ఉంటాయి. సో దాన్ని బట్టి మ్యాక్సిమం 90% మంది BJP కార్యకర్తలు ఈ ముగ్గురిట్లో ఏ ఒక్కరికి అధ్యక్ష పదవి ఇచ్చినా భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా తెలంగాణలోకి అధికారంలోకి వస్తాయని చెప్తా ఉన్నారు. మరి మీరేమంటారో ఈ యొక్క వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ పెట్టండి మిత్రులారా. ఇది కూడా సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతూ ఉన్నది మిత్రులారా. సో మిత్రులారా, మరి ఇంకొక విషయం మనం తెలుసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే మిత్రులారా, మనం తెలుసుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటంటే ఈ కామెంట్స్ ఇవన్నీ పక్కా పెడితే ఇంకొక విషయం మనం తెలుసుకోవాల్సింది అంటే మనం టోటల్గా సో ఇక మన SURVEY, ఈ SURVEY చేసినాం. వాస్తవానికి ఈ SURVEY లో KISHAN REDDY గారికి మరి ఆలోచన లేదా? ఒక కేంద్ర మంత్రి అయి ఉండి కనీసం ఒక ఎమ్మెల్యేను గెలిపించుకోలేడా? ఆయన పార్లమెంట్ సెగ్మెంట్లో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి, ఏ ఒక్క ఎమ్మెల్యేను గతంలో గెలిపించుకోలేదు. మరి ఇప్పుడన్నా కనీసం ఈ ఎమ్మెల్యేని గెలిపించుకోవాలి కదా. మరి గెలిపించుకోవాలంటే లంకెల దీపక్ రెడ్డికి ఎందుకు ఇచ్చాడు? గతంలో ఆయనకు వచ్చిన ఓట్లు ఎంత? 25,000 ఓట్లు వచ్చినాయి మిత్రులారా. చాలా తక్కువ ఓట్లు వచ్చినాయి, థర్డ్ ప్లేస్లో ఉన్నారు. ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడ్డైనా కూడా 18,000 చిల్లర వచ్చినాయి, మనకి 25,000. నేషనల్ పార్టీ నరేంద్ర మోడీ, అమిత్ షా, యోగి పేరు చెప్పుకుంటా పోతే చాలా మంది ఉన్నారు మిత్రులారా. మరి ఇంతమంది ఉన్న ఈ యొక్క ఇంతమంది పేర్లు చెప్పుకుంటా లంకెల దీపక్ రెడ్డికి 25,000 ఓట్లే, గంత తక్కువ ఓట్లు వచ్చినాయి. మళ్ళీ టిక్కెట్ ఎందుకు ఇచ్చిండు KISHAN REDDY? ఈ యొక్క భారతీయ జనతా పార్టీ కిషన్ రెడ్డిదేనా? భారతీయ జనతా పార్టీది లక్ష్మణ్దేనా? మరి ఈ భారతీయ జనతా పార్టీ ఎవడు అయ్యే సొమ్ము అని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో కామెంట్లు చేస్తూ ఉన్నారు మిత్రులారా. మరి వాస్తవం కాదా మిత్రులారా? భారతీయ జనతా పార్టీ మన అందరిది మిత్రులారా, ఏ ఒక్కరి సొమ్ము కాదు. ఇలా రాజాసింగ్ను బయటికి పంపించారు, లాభం ఏంది మిత్రులారా? రాజాసింగ్ కంటే మించిన తోపులు కనబడరా మిత్రులారా మనకు? ఏ ఒక్కరు కూడా అసెంబ్లీలో అడుగుపెట్టక ముందు భారతీయ జనతా పార్టీ నుంచి ఒకే ఒక్క వ్యక్తి రొమ్ము విరిసి దద్దరిల్లే విధంగా ఒక్కడే అడుగుపెట్టిండు భారతీయ జనతా పార్టీ. మన పౌరుషాన్ని, మన పరువును కాపాడిండు ఈ రాజాసింగ్. రాజాసింగ్ తెలంగాణ నరేంద్ర మోడీ కాదా, తెలంగాణ యోగి కాదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఎందుకు రాజాసింగ్ను దూరం పెట్టిండు? రాజాసింగ్ మాట్లాడే మాటలు తప్ప అని అడుగుతున్నా.
ఇవాళ ఇదే ప్యానల్తో కనుక పోతే ఈ విధంగానే KISHAN REDDY చెప్పిన వాళ్ళే పోతే మరి రేపు పొద్దున భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుందా రాదా? మీరు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో పెట్టాలి. ఇవాళ రామచంద్రరావును అధ్యక్షుని చేసిర్రు, మరి KISHAN REDDY చెప్పినట్టే వింటాడా, ఇంకేదైనా నాయకుడు చెప్పినట్టు వింటాడా? మరి రామచంద్రరావు ఇప్పటి వరకు ఏ విధంగా సక్సెస్ అయ్యిండు? ఇన్ని రోజులు అవుతుంది వచ్చి ఏ విధంగా సక్సెస్ అయ్యిండు? కనీసం JUBLIHILLS అభ్యర్థిని రామచంద్రరావు ఎందుకు ఎన్నుకోలేదు? ఎందుకు మంచి క్యాండిడేట్ ఉంచలే? రామచంద్రరావుకు మంచి పేరు వస్తుందా? సో మిత్లారా, చాలా విషయాలు కూడా సోషల్ మీడియాలో కామెంట్లో పెట్టినారు. మిత్లారా, ఇవాళ ఈ ముగ్గురు ధర్మపురి అరవింద్ కావచ్చు, బండి సంజయ్ కావచ్చు, ఈటల రాజేందర్, వీళ్ళు ముగ్గురు కలిసి ఉండలేదంటే దానికి కారణం KISHAN REDDY అని బలంగా ప్రజలు కామెంట్ పెడతా ఉన్నారు. మరి ఇది అసలు సిసలైన వీడియో మిత్లారా, నేను చేసిన వీడియో అసలు సిసలైన వీడియో, అసలు సిసలైన విశ్లేషణ కాదా? సో మిత్లారా, ఖచ్చితంగా మీరందరూ కూడా ఈ యొక్క వీడియోను ఖచ్చితంగా కామెంట్ చేయాలి, లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి మిత్లారా. బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. ముఖ్యంగా నేను చెప్పేది మిత్లారా, భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే హిందూ ధర్మం అంటే ప్రాణం ఉన్న ప్రతి ఒక్కరికి, దేశం అంటే భక్తి ఉన్న ప్రతి ఒక్కరికి చెప్తాను, దేశం కోసం ధర్మం కోసం మంచోళ్ళ నిలబెట్టండి, జర గట్టి క్యాండిడేట్ నిలబడండి, జోకకండి. మీ అవసరాల కోసం మిమ్మల్ని జోకటోళ్ళను కనుక క్యాండిడేట్ను పెడితే, మిమ్మల్ని జోకటోళ్ళను కనుక పదవులు ఇస్తే ఈ యొక్క పార్టీ సంఖ నాకిపోతుంది తెలంగాణలో. ఇది కూడా ఖచ్చితంగా ఇది కామెంట్ బాక్స్లో పెట్టిన మిత్రులారా, ప్రతి ఒక్కరు కామెంట్ చేసిర్రు. ఇవన్నీ మీరు చేసిన కామెంట్సే నేను వీడియోగా పెడతా ఉన్నా. మీరు చేసిన కామెంట్స్ను నా నోటితో చెప్తా ఉన్నా మిత్రులారా, నేను నా స్వయంగా చెప్పేది కాదు. సో మిత్రులారా, ప్రతి ఒక్కరు గమనించండి. ఇవాళ ప్రతి జిల్లాలో కూడా భారతీయ జనతా పార్టీ కార్యక్రమాల గురించి కూడా పెట్టిన మిత్రులారా. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాలని నాకెట్లయితున్నదో తెలంగాణలో నాకంటే ఎక్కువ చాలామందికి ఉన్నది. వాళ్ళందరూ కూడా ఏమని పెడతా ఉన్నారంటే, ఎక్కడ చూసినా ఏ జిల్లాలో చూసినా భారతీయ జనతా పార్టీ నాయకులు పెళ్ళి పోయినా ఫోటో పెట్టుకుంటారు, చచ్చిపోయిన కాడికి పోయినా ఫోటో పెట్టుకుంటారు, పెద్ద మనిషి అయితే ఫోటో పెట్టుకుంటారు, ఇళ్ళలో పోతే ఫోటో పెడతారు ఎక్కడికైనా పోతే. కానీ స్థానిక సమస్యల పట్ల ఏ ఒక్క BJP నాయకుడు కొట్లాడతలేడు, ఎక్కడ ఫోటోలు కనబడతలేవు. కేవలం కొట్లాడేది బీఆర్ఎస్ అంటారు. మరి మళ్ళీ బీఆర్ఎస్కే అధికారం ఇస్తామా? ఒక్కసారి ఆలోచించండి BJP కార్యకర్తలు. మనం ఈ విధంగా భారతీయ జనతా పార్టీని జోక్కుంటా పోతే, భారతీయ జనతా పార్టీని పొగుడుకుంటా పోతే నష్టపోయేది మనమే, హిందువులమే. ఇలా బీసీ రిజర్వేషన్లు స్టార్ట్ చేసిర్రు, దుకాణం స్టార్ట్ చేసిర్రు, దాని మీద దండయాత్ర ఏదని ప్రశ్నిస్తూ ఉన్నా. బీసీ రిజర్వేషన్ల గురించి ఎంత డ్రామా నడుస్తుంది, హై డ్రామా నడుస్తుంది. హిందువులందరినీ ఒక్కొక్కరిని ఒక్కొక్క ముక్క చేసేందుకు ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఏ ఒక్కరన్నా మాట్లాడాలని ప్రశ్నిస్తూ ఉన్నా. ఎంతసేపు వాళ్ళు ఎంపీ అయితే చాలు, వాళ్ళు కేంద్ర మంత్రులు అయితే చాలు అని చెప్పేసి ఆలోచిస్తారు, వాళ్లకు పదవులు ఉంటే చాలని ఆలోచిస్తారు తప్పితే పార్టీ వాళ్ళదనుకుంటారు తప్పితే పార్టీ మనదనుకుంటలేరు. నరేంద్ర మోడీ గారి గౌరవాన్ని కాపాడతలేరు, అమిత్ షా గౌరవాన్ని కాపాడతలేరు, యోగి గౌరవాన్ని కాపాడతలేరు. పేర్లు చెప్పుకొని పబ్బం గడుపుకొని పదవులు అనుభవించి దొబ్బి తింటూ ఆస్తులు సంపాదించుకుంటున్నారు అని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో కామెంట్లో పెడుతున్నారు మిత్రులారా. సో మిత్రులారా, మరి ఈ యొక్క వీడియో పట్ల ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.